Hi viewers, Jaganmohan Reddy లాంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలను విని అవతల ఉన్నటువంటి చదువుకున్న పరీక్షలు రాసి పాస్ అయ్యి అధికారులుగా ఉంటున్నటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు గుడ్డిగా ఫాలో అయినందుకు ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంది అంటే, ఐఏఎస్లు బదిలీలు జరుగుతున్నాయి ఏపీలో, ఐపీఎస్లు బదిలీలు జరుగుతున్నాయి ఏపీలో. ఈ మూమెంట్లో ఆనాడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎవరైతే రూల్స్కి వైలేషన్ చేస్తూ, అంటే రూల్స్కి విరుద్ధంగా Jagan ఏ చెప్తే బ్లైండ్గా చేసుకుంటూ పోయారో వాళ్ళల్లో పోస్టింగ్లు ఇవ్వకుండా పక్కన పెడతా ఉన్నారు. ఈరోజు ఏకంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడని రఘురామకృష్ణరాజుని రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున తీసుకెళ్ళి, రఘురామకృష్ణరాజు వర్షన్ అయితే ఆయనకు బైపాస్ హత్య జరిగిందని చెప్పిన ఆయన చెస్ట్ మీద గుండెల మీద కూర్చొని చంపేంతగా ఆయన్ని వేధించారు, కొట్టారు, ఫోన్ పాస్వర్డ్ చెప్పమని చెప్పేసి వేధించారు, కొట్టారు, హింసించారు. ఆయన వర్షన్లో ఆయన కాళ్ళకి తగిలిన దెబ్బలు ఇవన్నీ కూడా ఆల్రెడీ చూపించారు, కేసు ఫైల్ చేశారు. గుంటూరులో ఎవరైతే డాక్టర్ ప్రభావతి ఆమె మెడికల్ టెస్టులు అవన్నీ చేసి ఈయనని ఎవరేమీ కొట్టలేదు, ఆయనకు కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, దానివల్ల కాళ్ళకు ఆ రకంగా రంగు మారటం కానీ వాపు రకంగా రావచ్చిందని చెప్పేసి ఆమె చెప్పింది. ఇప్పుడు ఆమె మీద కేసు అరెస్ట్ చేసినటువంటి మెయిన్ కీలకమైనటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆనాడు C I D D G Sunil, I P S officer Sitaramanjaneyulu ముందు ఆయన అరెస్ట్ చేసేయండి అన్న వేలో హింట్ ఇచ్చి చెప్పి దగ్గరుండి మొత్తం మాట చేసుకుంటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సో ఆయన ఏ త్రీ, ఏ ఫోర్ ఆ రోజు రఘురామకృష్ణరాజు ఇంటికి వెళ్ళి ఆయన తీసుకువెళ్ళిన పర్సన్ వచ్చేసి విజయపాల్, అడిషనల్ ఎస్పీ. సో ఆయన విజయపాల్ ఏ ఫోర్ అండ్ తప్పుడు రిపోర్ట్ ఇచ్చినటువంటి డాక్టర్ డాక్టర్ ప్రభావతి, వీళ్ళందరి మీద ఇప్పుడు కేసు ఫైల్ అయింది. గుంటూరు పోలీస్ స్టేషన్కి సంబంధించి రఘురామకృష్ణరాజు కంప్లైంట్ రైజ్ చేశాడు. ఆనాడు నన్ను అక్రమంగా బంధించి వేధించి నన్ను ఏకంగా చంపాలని చూశారు, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తేనే జరిగింది. But C I D D G I P S Sitaramanjaneyulu వీళ్ళు మెయిన్ అని చెప్పేసి అంటే ఏ వన్గా సునీలు, ఏ టూగా వచ్చి సీతారామాంజనేయులు, ఏ త్రీగా Jagan, ఏ ఫోర్గా విజయపాలు, ఏ ఫైవ్గా వచ్చేసి డాక్టర్ ప్రభావతి. సెక్షన్లు వచ్చేసి one twenty B, one sixty six, one sixty seven, one ninety seven, three nought seven, three twenty six, four sixty five, five nought eight under read with thirty four, అంటే ఒకరికన్నా ఎక్కువ అన్నట్టు ఈ కేసు ఫైల్ అయిందండి. ఇక ఇప్పుడు విచారణ చేస్తున్న మూమెంట్లో సునీల్ని అరెస్ట్ చేస్తారా, సీతారామాంజనేయుని అరెస్ట్ చేస్తారా, Jagan అరెస్ట్ చేస్తారా, ప్రభావతిని అరెస్ట్ చేస్తారా, విజయపాల్ని అరెస్ట్ చేస్తారా? ఇందులో స్టిల్ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళని సస్పెండ్ చేస్తారా, ఏం చేస్తారు? That's wait and see. But ఒకటి మాత్రం నేను చెప్తున్నా, స్టార్టింగ్ చెప్పానే, జగన్మోహన్ రెడ్డి ఒక ఆల్టర్నేటివ్ వరల్డ్లో బతికేస్తూ తనకు తాను ఇప్పటికీ ఒక రాజులాగా, తనకు తాను ఇప్పటికీ ముఖ్యమంత్రిగా ఫీల్ అయిపోతూ భ్రమంలో బతికేస్తూ ఉన్నాడు. నేను మరలా చెప్తున్నా, ఇప్పటికీ చాలా సందర్భాల్లో చెప్పా, ఆయన సైక్లాజికల్లీ మొత్తానికి ఏదో ఇబ్బందికర పరిస్థితుల్లోనే ఉన్నాడు. ఆయనకి సరైన ట్రీట్మెంట్ ఇప్పిస్తే సరే సరే, లేదంటే ఆయన నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళని దారుణంగా దారుణంగా ముంచేయడం అయితే గ్యారంటీ నాకైతే అనిపిస్తూ ఉంది. మరి ఏపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని బాగు చేసే విధంగా అడుగులేస్తారా, లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులా? Let's wait and see. ఇప్పుడైతే కేసు అయితే ఫైల్ అయింది. రఘురామకృష్ణరాజు అన్నట్టుగానే నేను వదలను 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 అన్నాడు, వదిలే ప్రసక్తి లేదన్నట్టుగా అడుగులేశాడు.